Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. ఎయిట్ టీవీ hyderabad న్యూస్కు స్వాగతం. మిరాయ్ సినిమా సక్సెస్ మీట్ కార్యక్రమాలను చూద్దాం.
స్వాగతం Mirai team, hearty congratulations. Oh my God, celebrations అంతా అక్కడే జరుగుతుంది, కెమెరాల ముందు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ అఫ్ కోర్స్ మా రాక్ స్టార్ manoj గారు వచ్చారంటే ఆ మాత్రం అల్లరి, ఆ మాత్రం హడావిడి ఉండాల్సిందే. Hearty congratulations to you Manoj గారు. తేజ సజ్జా గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ మరొకసారి. ఈసారి సూపర్ హీరోగా కూడా కాదు, సూపర్ యోధాగా ఒక సూపర్ బ్లాక్ బస్టర్ అందుకున్నందుకు తేజ సజ్జా గారు hearty congratulations to you. And Karthik Ghattamaneni గారు, to the director himself, hearty congratulations అండి for this amazing unanimous blockbuster. అంటే అది మామూలు విషయం కానే కాదు. And of course to our dear producer T J Vishwaprasad గారు for the People Media Factory and Krithi Prasad గారు, heartiest congratulations to you. Wow wow, what an amazing ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది ఆడియన్స్ అందరికీ మిరాయ్ సినిమా. నిజంగా తెరపైన ఒక అద్భుతాన్ని చూసాము అన్న ఫీలింగ్ తోటి థియేటర్ నుంచి బయటకు వస్తున్నటువంటి ప్రతి ఆడియన్స్లో ఎంత సాటిస్ఫాక్షన్ కనిపిస్తుందో, ఎంత ఆనందం కనిపిస్తుందో మనం క్లియర్గా ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్స్లో కూడా చూడొచ్చు ఈరోజు. సో అంత యునానిమస్గా అటు రివ్యూస్ దగ్గర నుంచి, ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి మా వండర్ఫుల్ జర్నలిస్టుల దగ్గర నుంచి కానివ్వండి, ఆడియన్స్ దగ్గర నుంచి కానివ్వండి, ఎంటైర్ సోషల్ మీడియా కానివ్వండి, యునానిమస్గా Mirai is a blockbuster అని డిసైడ్ చేసేసారు. అండ్ అటువంటి అద్భుతమైన సక్సెస్ని అందుకున్న టీం ఈ రోజు మనందరినీ కలవడానికి, వాళ్ళ ఆనందాన్ని మనతో పంచుకోవడానికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. So heartiest welcome to the entire team of Mirai. And of course మా beautiful రితిక, చూసారా కళ్ళు అలాగ తన వైపు తిప్పుకునేలా చేసేస్తుంది. సినిమాలో కూడా అలాగే చేసింది. చాలా చాలా లవ్లీ రోల్లో మాకు కనిపించడం చాలా హ్యాపీగా ఉంది Ritika. Many more wonderful blockbusters, మా wonderful roles to go. So yes, so ఈరోజు సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా సినిమాలోని ప్రతి ఎలిమెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతున్నారు అంటే అతిశయోక్తి కానే కాదండి. సినిమాలో తేజ సజ్జా గారి పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఆయన ఎంత అవలీలగా, నాకు తెలిసి మీకు ఈ పాటికి ఈ జానరు, ఈ క్యారెక్టరైజేషన్లు అలా కేక్ వాక్ అయిపోయిందేమో అనిపించేంత ఎఫర్ట్లెస్గా మీరు వేదా నుంచి యోధాగా మారిన తీరు ఉంది చూసారా. Hats off to you Teja గారు, that is so so seamless and effortless. మాకైతే అలా కట్టిపడేశారని అనిపించింది. అండ్ అఫ్ కోర్స్ మంచు manoj గారి స్క్రీన్ ప్రెజెన్స్ గురించి, ఆ బ్లాక్ స్వాడ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన స్క్రీన్ పైన కనిపించిన ప్రతిసారి ఒక రేజ్, ఒక ఎమోషన్ అనేది అలా కనిపిస్తూనే వచ్చిందనమాట. సో ఫైనల్గా ఈ యోధ అండ్ ఆ బ్లాక్ స్వర్డ్ ఎప్పుడు కలుస్తారు, లామా అనేది మనందరికీ కూడా చాలా చాలా ఈగర్గా వెయిట్ చేసిన ఒక మూమెంట్ వచ్చినప్పుడు మాత్రం థియేటర్స్ అసలు ఒక రేంజ్లో వాళ్ళ రియాక్షన్స్ లేచాయి అని చెప్పాలి. సో అంత అద్భుతంగా, అండ్ వీటన్నిటికీ తోడుగా గౌరహరి గారి మ్యూజిక్ ఆన్ స్పాట్. నిజంగా అంటే ఎక్కడ ఎలాంటి ఎమోషన్స్ని ఆడియన్స్ అనుభవించాలనేది ఆయన ఆయన మ్యూజిక్తో డిసైడ్ చేసి పడేశారనమాట. సో అంత అద్భుతంగా ప్రతి ఇమోషన్ని, సినిమాలోని ప్రతి ఎలిమెంట్ని గౌరహరి గారు సినిమా తన మ్యూజిక్తో హైలైట్ చేసిన విధానం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అండ్ ఇటువంటి ఆ, అన్ని క్రాఫ్ట్స్ చక్కగా పర్ఫామ్ చేసి ఒక ప్యాకేజ్ లాగా మన ముందుకి ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ తీసుకురావడం అనేది చాలా చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. నిజంగా ఇది కేవలం ఒక సినిమా సక్సెస్ అయింది అంటే ఆ సినిమా మాత్రమే సక్సెస్ అయినట్టు కాదు, ఇండస్ట్రీ మొత్తానికి ఆనందం అనేది ఉంటుంది. ఈరోజు మిరాయి ద్వారా మన తెలుగు సినీ పరిశ్రమ మొత్తం అలాంటి ఆనందాన్ని అనుభూతి చెందుతున్నాము. ఎందుకంటే ఇది కేవలం తెలుగులోనే మాత్రమే కాదు, మొత్తం భారతదేశంలోని అన్ని భాషల్లో కూడా ప్రజలు చూసి ఆనందించి ఆ సక్సెస్ని యునానిమస్గా డిసైడ్ చేసిన తరుణం ఇది. అండ్ ఇక ఆలస్యం చేయకుండా మా beautiful విభాని స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చేసింది. So requesting our beautiful Ritika on stage, please.
Hello everyone, అందరికీ నమస్కారం. Um, I still can't uh, settle in the feeling of the movie has released and it is um, being loved by the audience so much. I still feel it settling in. I still feel I'm getting to know about it. And I'm so happy. And now again seeing the response video right now, I was a little emotional while sitting there because we've been working hard so for such a long time and finally it is out. And firstly, I want to thank you to our producer, Vishwa Prasad Garu and Kriti Garu, for being such a strong pillars. We or you always need a very strong base to stand on it and build a vision, and you were particularly that. I want to thank our director, Karthik Garu. Thank you, thank you so, so much for giving me Vibha, for trusting me with Vibha. And this is a very special character. It's always going to be staying in my heart. I want to thank uh, and also appreciate Manoj Anna. You did a fantastic job. You were amazing at Black Sword. As intense, as scary you look on screen, you are the opposite in real life. So sweet, so humble. And Teja just left, but I would like to talk about my co-actor Teja. He's very dedicated. I've seen him hard work. I've seen him sweat, blood, tears, everything. I want to thank the whole production, all, all our managers, Ramanna, Sujit, who've been working very hard uh, and very rigorously. I want to say, Hari, you did a fantastic job. Whenever I meet you, I always tell you that you have done just an amazing, amazing job. My heart is so full with all the love and response we have been getting for this, for my role, Vibha. Mani, thank you so much for dealing with my Telugu on set, to teaching me Telugu, for uh, the dialogues and everything, for being such a support system. Karthik, you were amazing as the little black sword. You did a fantastic job.
Thank you to my team, my Purple Thoughts team, Swati, Akansha, Akshay, for being such a support system. I want to thank to my parents. I wouldn't be here without them. Thank you to the whole team, the cast, crew, technicians, all the A Ds who've been there, who've been my family from the last three years. Thank you so much. Thank you all. Thank you to the media for being also so nice to us. Thank you.
Super, thank you so much Vibha. Sorry, మాకు అదే వచ్చేస్తుంది. <laughs> Ritika, thank you so much, thank you. And yes, ఇంత మంచి పాత్రలు రాసి, ఇంత మంచి ఇమోషన్స్ని, ఇంత లేయర్స్ ఉన్న సినిమాని, ఇన్ని ఎలిమెంట్స్ ఉన్న సినిమాని హ్యాండిల్ చేసి, ఒకవైపు సినిమాటోగ్రఫర్గా, ఇంకోవైపు director గా కూడా మిరాయ్ సినిమాతో బ్రహ్మాండ్ బ్లాక్ బస్టర్ అందుకున్న director కార్తిక్ ఘట్టమనేని గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము.
ఈసారి ఇంకా thanks చెప్పాలి చాలామందికి, నేను ఆప్షన్ లేదు. ము- ముందుగా ట్వంటీ ట్వంటీ వన్లో నేను ఎప్పుడో ఐడియా చెప్పాను తేజుకి, అక్కడ నుంచి ట్రావెల్ అవుతున్నాం. Twenty twenty five September twelfth film came out. Four years I think I remember. Thank you Teju. Four years is not simple. I know how much it is, especially in this industry. Next sir, Vishwa sir, thank you so much sir. ఒక టాక్సిక్ అట్మాస్ఫియర్లో నా గురించి ఎంత నెగిటివ్ ఉన్నా కూడా మీరు ఈ సినిమా ట్రస్ట్ చేసి చేశారు. Thank you so much sir, means a lot. I'm telling it my heart. Thank you so much sir. Manoj అన్న, మ్యాజిక్ అన్న మీరు when you're performing, it's just happy to experience shooting with you. And ఈ సినిమాకి specially writing was very long time process. Mani గారు నాతో త్రీ ఇయర్స్ ఉన్నారు. ఏవైతే హైస్ ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా రైటింగ్ నుంచి వచ్చినవే. Mani bro, thank you so much సభాముఖంగా. Thank you, thank you very much. Hari bro sir, music director ఎన్నిసార్లు ఆ, చాలు బాగుంది అన్నా కూడా చేస్తూనే ఉన్నాడు ఆయన. సో ఇంత జీల్, ఇంత ప్యాషన్తో I never experience person.
ఇలాంటి యంగ్స్టర్స్ విజన్ని నమ్మి అంతే అద్భుతంగా, అంతే ఎంతూజియాస్టిక్గా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ చిత్రాన్ని మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్గా మలచడంలో డెఫినెట్గా People Media Factory is the best అని మరొకసారి ప్రూవ్ చేసుకుంటూ మన ముందుకు ఈ చిత్రాన్ని తీసుకొచ్చిన producer టీజీ విశ్వప్రసాద్ గారికి ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము.
సో జనరల్ నేను టూ మినిట్స్ కన్నా ఎక్కువ మాట్లాడను స్టే అంటే one to two minutes set చేసుకుంటాను అంటే, బట్ ఇవాళ maybe I try talking little more. So first అంటే People Media Factory two thousand seventeen ఆ టైంలో we started. చాలామంది అనేవాళ్ళు, ఏ I NRI సినిమాలో రావడం ఎందుకు, ఐటీలో ఉన్న వాళ్ళు సినిమాలో ఎందుకు వస్తారు మాకు తెలుసు. అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు గూఢచారి గేవ్ అస్ the అంటే లాట్ ఆఫ్ క్రెడిబిలిటీ, అంటే ఈ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నది.
దాని తర్వాత we had a very good flow. అంటే ఇయర్కి five six movies, ten movies దాకా కూడా చేసిన రోజులు ఉన్నాయి. So we had a decent hits, but అన్ఫార్చునేట్గా ఈ నాన్ థియేట్రికల్ మార్కెట్ పడిపోవడం వల్ల we took a very big hit. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే ఫిలిమ్స్ బాగున్నా, independent of films, it was a big big financial loss.
The Black Sword Manoj garu.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఒక సక్సెస్ వేదిక మీద నిలబడడం. దాదాపు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఫోన్ ఇలా మోగుతుంది నాకు. Thank you Karthik గారు. ఆ, మా producer గారు చెప్పినట్టు సినిమా అందరికీ ఇంపార్టెంట్. కాకపోతే వాళ్ళందరూ సినిమాల మీద సినిమా తీస్తూ ఉన్నారు. They were experiencing that. But నాకు it's been a while and నాకు నిన్నటి నుంచి ఆ విషెస్ అవి వస్తున్నా కూడా నాకు కలలాగే ఉంది. ఆమ్, ఎన్నో ఆ, ఎన్నో- ఎన్నో అయింది నాకు లైఫ్లో. అయినా ఆ కాల్స్ వస్తూ ఉంటే అది తీసుకునే దానికి టైం పట్టింది నాకు.
ఏది మనం చేసేది కాదు, మనం జస్ట్ నిమిత్త మాత్రం మాత్రమే, అంతా యూనివర్స్ చేసుకుంటా వెళ్తూ ఉంటుంది అని నమ్మే వాళ్ళలో నేను ఒకడిని. ఆ యూనివర్స్ ఏదో రూపంలో రాలేదండి, మీ అందరి రూపంలోనే వచ్చింది నాకు. అది మీడియా రూపంలో వచ్చింది, అది ఆడియన్స్ రూపంలో వచ్చింది. మీరందరూ కలిపి నాకు ఇవాళ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారని అనుకుంటున్నానండి. అండ్ చాలామందికి thanks చెప్పాలండి. నేను ఆల్రెడీ మా ఆర్టిస్ట్ అందరికీ, మా సినిమాలో చేసిన ఆర్టిస్ట్ అందరికీ నేను మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో thanks చెప్పేయడం జరిగింది. ఇవాళ పర్టికులర్లీ నేను సినిమాని ఎంకరేజ్ చేస్తూ దీన్ని పది నచ్చింది నచ్చిన సినిమాని చూసి అద్భుతంగా ఎంజాయ్ చేసి వదిలేయటం కాకుండా అది పది మందికి తెలియాలని వాళ్ళు రీల్స్ చేసి పెడుతుంటే, లేకపోతే వాళ్ళు పోస్టులు పెడుతుంటే, వాళ్ళు మెసేజ్లు ఫార్వర్డ్లు చేసుకుంటుంటే వాళ్ళు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉందని. అంటే ఒక ఒక మంచి సినిమాని పుష్ చేద్దాం, ఒక మంచి ఎఫర్ట్ని ఎక్కువ మంది ఆడియన్స్కి తెలిసేలా చేద్దాం అని ఆడియన్స్ చేస్తున్న ఒక సపోర్ట్కి.
Thank you, thank you so much. Mike చాలా పాస్ అవుతుంది. I'm sure చాలా పెద్ద సినిమాకి అంత పెద్ద టీం వర్క్ చేస్తుంది కాబట్టి సో ఇంతమంది thank yous వినిపిస్తూ ఉన్నాయి. సో thank you ప్రతి ఒక్కరికి, వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ అందించినందుకు. And thank you so much everybody on stage. So థియేటర్స్లో మిస్ అవ్వకుండా చూడాల్సిన సినిమాగా మనందరికీ నచ్చేసిన మిరాయి సినిమాని మరెంతో మంది థియేటర్స్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటూ thank you so much one and all for joining this event and making it successful. Thank you all.
Thanks for watching. Please like, share, subscribe.